Hi everyone, welcome to Learn G K with Anji. Friends, మనం బేసిక్ ఫిఫ్టీ జీకే టాపిక్స్లో భాగంగా ఈరోజు వీడియో వచ్చేసరికి class number nineteen, so topic number fourteen. So మనకి టాపిక్ నెంబర్ ఫోర్టీన్ వచ్చేసరికి అవార్డ్స్ అనే టాపిక్. ఇందులో మనం వీడియో నెంబర్ నైన్టీన్ అనేది చూసుకుంటున్నాం. సో ఈ వీడియో నెంబర్ నైన్టీన్లో మనకి ఆస్కార్ అవార్డ్స్ గురించి, బ్యూటీ అవార్డ్స్ గురించి చూద్దాం. ఎవరైతే ఫస్ట్ టైం ఈ వీడియోస్ చూస్తున్నారో సో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి. నేను ఇక్కడ మీకు ప్లేలిస్ట్లో క్రియేట్ చేసి పెట్టాను మీకు బేసిక్ ఫిఫ్టీ జీకే టాపిక్స్ అని చెప్పి. మనం టోటల్గా వంద వీడియోలు చేసుకుంటున్నాం. అందులో ఇప్పుడు మనం ఆల్రెడీ థర్టీన్ టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసాము. India map basics, states and capitals, తీరరేఖ, భారత పొరుగు దేశాలు, భూపరివేష్టిత ప్రాంతాలు, సరిహద్దు రాష్ట్రాలు, భాషలు, యునెస్కోకు సంబంధించి బయోస్పియర్ రిజర్వ్స్, టైగర్ రిజర్వ్స్, జాతీయ పార్కులు, విస్తీర్ణం, జనాభా. సో థర్టీన్ టాపిక్స్ అయిపోయినాయి. ఎవరన్నా చూడకపోతే ఆ టాపిక్స్ చూసిన తర్వాత ఈ వీడియోస్ అనేది కంటిన్యూగా చూడండి. సో ఇప్పుడు మనకి అవార్డ్స్లో వచ్చేసరికి పార్ట్ నెంబర్ ఫైవ్ అనమాట. సో ఆల్రెడీ మనం ఫోర్ పార్ట్స్ అనేవి కంప్లీట్ చేసుకున్నాం. మీకు అవార్డ్స్లో ఫస్ట్ పార్ట్లో భారతరత్న అవార్డు గురించి చెప్పాను. సో దాని తర్వాత మనకి Dadasaheb Phalke award, national film awards. దాని తర్వాత మనకి భారతదేశంలో సాహిత్య రంగంలో ఇచ్చే award Jnanpith award, Booker Prize, international Booker Prize. దాని తర్వాత మనకి Major Dhyan Chand Khel Ratna award, Ramon Magsaysay award. So ఈ వీడియోలో మీకు ఒక క్వశ్చన్స్ అడిగాను కదా, Major Dhyan Chand Khel Ratna award, Ramon Magsaysay award. So వాటి గురించి చూద్దాం. So Major Dhyan Chand Khel Ratna award two thousand twenty టూలో ఎవరికి వచ్చింది అంటే మనకి శరత్ కమల్. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి సి. ఇక్కడ చూడండి, మనకి టూ థౌజండ్ ట్వంటీ టూ ఇయర్లో అవార్డు పొందిన వ్యక్తి ఎవరంటే శరత్ కమల్ అచంట. సో ఏ కేటగిరీలో వచ్చిందంటే మనకి టేబుల్ టెన్నిస్లో వచ్చింది. అదే Ramon Magsaysay award two thousand twenty త్రీని గెలుచుకున్న భారతీయులు ఎవరంటే మనకి రవి కన్నన్. సో ఓవరాల్గా మనకి రామన్ మెగసేసే అవార్డు ఎంతమందికి వచ్చింది? ఫోర్ మెంబర్స్కి వచ్చింది. సో రవి కన్నన్ ఇండియా, యుజినియో లెమోస్ తూర్పు తైమూర్, మిరియం కరోనల్ ఫెర్రర్ ఫిలిపైన్స్, కోర్వి రక్షంద్ బంగ్లాదేశ్. ఇలా మనకి నలుగురికి రామన్ మెగసేసే అవార్డు వచ్చింది. సో ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసరికి మనకి అందాల పోటీలు, ఆస్కార్ అవార్డ్స్ గురించి మనకి ఈ వీడియోలో చూద్దాం. సో మనకి అందాల పోటీలు అన్నప్పుడు మనకి మెయిన్గా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఫోర్ అవార్డ్స్ గుర్తుపెట్టుకోవాలి. అందులో మిస్ ఇండియా ఒకటి, మిస్ వరల్డ్ ఒకటి, మిస్ దివా ఒకటి, మిస్ యూనివర్స్ ఒకటి. సో మిస్ ఇండియా మనకి స్టార్ట్ చేసింది ఎప్పుడంటే మనకి నైన్టీన్ ఫిఫ్టీ టూలో. మిస్ వరల్డ్ స్టార్ట్ చేసింది మనకి నైన్టీన్ ఫిఫ్టీ వన్. అదే మిస్ దివా స్టార్ట్ చేసింది అయితే మనకి two thousand thirteen. Miss Universe start చేసింది మనకి నైన్టీన్ ఫిఫ్టీ టూ. సో ఇక్కడ ఏంటంటే మనకి మిస్ ఇండియాలో ఎవరైతే విన్నర్ అవుతారో సో వాళ్ళు మనకి మిస్ వరల్డ్లో పోటీ చేయడానికి అర్హులు. అదే మిస్ దివా టైటిల్ ఎవరికైతే వస్తుందో మిస్ యూనివర్స్కి వాళ్ళు పోటీ చేయొచ్చు అనమాట. సో ఈ రెండింటికి కనెక్షన్ ఉంటుంది. మిస్ ఇండియాలో ఎవరైతే విన్నర్ అవుతారో సో వాళ్ళు మిస్ వరల్డ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. మిస్ యూనివర్స్లో పార్టిసిపేట్ చేయాలి అంటే మిస్ దివా విన్నర్ అయి ఉండాలి. సో అలా మనకి ఇయర్స్ గుర్తుపెట్టుకోండి. సో అందులో ఫస్ట్ వన్ మనకి మిస్ ఇండియా చూద్దాం. సో మనకి రీసెంట్గా ఎవరికి వచ్చిందనేది గుర్తుపెట్టుకుంటే చాలు. సో దీని గురించి పెద్ద ఇంపార్టెంట్ ఏముండదు. సో మిస్ ఇండియాని మనకి స్టార్ట్ చేసింది, ప్రారంభించింది నైన్టీన్ ఫిఫ్టీ టూ.
సో ఎక్కడ జరిగినాయి అంటే మనకి మణిపూర్లో జరిగినాయి. ఫిఫ్టీ నైన్త్ ఎడిషన్ అనేది మనకి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో. సో ఎవరు విన్నర్ అంటే మనకి నందిని గుప్తా. సో ఏమిది వచ్చేసరికి రాజస్థాన్. సో ఏమో మనకి నందిని గుప్తా. అదే మనకి fifty eighth edition two thousand twenty two చూసుకుంటే సినీ సదానంద శెట్టి. సో ఏమిది వచ్చేసరికి కర్ణాటక రాష్ట్రం. సో ఏమిది కర్ణాటక. సో మనకి two thousand twenty two two thousand twenty three గుర్తుపెట్టుకోండి. సదానంద సినీ శెట్టి కర్ణాటక, నందిని గుప్తా రాజస్థాన్. సో అంతే, ఇంతవరకు ఫిఫ్టీ నైన్త్ ఎడిషన్ జరిగింది. సో ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జరిగేది. సో మనకి అరవయవ ఎడిషన్. సో అది జరిగిన తర్వాత ఎవరు విన్నర్ అనేది మీరు అప్డేట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇది మనకి మిస్ ఇండియాకి సంబంధించి సో రీసెంట్గా ఉన్న అప్డేట్. సో దీని తర్వాత మనకి మిస్ వరల్డ్. సో మిస్ వరల్డ్ని ప్రారంభించింది ఎప్పుడు? Nineteen fifty one. ఇప్పటివరకు మిస్ వరల్డ్ ఎంతమంది భారతీయులకు వచ్చిందంటే ఆరుగురు భారతీయులకు వచ్చింది. అందులో నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో Rita Faria, nineteen ninety four Aishwarya Rai, nineteen ninety seven Diana Hayden, nineteen ninety nine Yukta Mukhi, two thousand Priyanka Chopra, two thousand seventeen Manushi Chhillar. So ఇలా ఆరుగురు భారతీయులకు మాత్రమే మిస్ వరల్డ్ అనేది వచ్చింది. సో అందులో మనకి అన్నీ కూడా నైన్టీన్లోనే ఉంటాయి, ఒక టూ ఇయర్స్ తప్ప. సో ఇలా గుర్తుపెట్టుకోవచ్చు ఈజీగా. సో ఫోర్ నైన్టీన్ చేసుకొని సో ట్వంటీలో మనకి టూ మాత్రమే వస్తాయి. సో ఇక్కడ రెండు ఆరులు వస్తాయి, అరవై ఆరు, తొంభై నాలుగు. సో అన్నీ నైంటీస్లోనే వస్తాయి, ninety seven, ninety nine. So ninety four, ninety seven, ninety nine. So దాని తర్వాత టూ థౌజండ్, దాని తర్వాత టూ థౌజండ్ సెవెంటీన్. సో ఇయర్ని మొత్తం చూసాకంటే కూడా అలా టూ టూగా సపరేట్ చేసి చూస్తే మనకి ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో మొత్తం మనకి సిక్స్ ఇయర్స్లో ఫోర్ నైన్టీన్స్ ఫోర్ నైంటీస్ ఉన్నాయి, రెండు మాత్రమే ట్వంటీస్ ఉన్నాయి. Sixty six, ninety four, ninety seven, ninety nine, two thousand, two thousand seventeen. So Rita Faria, Aishwarya Rai, Aishwarya Rai, Diana Hayden, Yukta Mukhi, Priyanka Chopra, Manushi Chhillar. So ఇలా మనకి ఆరుగురు భారతీయ మహిళలకి మిస్ వరల్డ్ అనేది వచ్చింది. సో రీసెంట్గా తీసుకుంటే మనకి సెవెంటీ ఫస్ట్ ఎడిషన్ మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ వన్ తర్వాత మిస్ వరల్డ్ పోటీలు జరగలేదు. సో మళ్ళీ పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చి two thousand twenty three March మంత్లో జరిగాయి. సో విన్నర్ ఎవరంటే మనకి క్రిస్టినా పిస్కోవా. సో క్రిస్టినా పిస్కోవా అనే మహిళకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మిస్ వరల్డ్ టైటిల్ వచ్చింది. సో ఏమది ఏ దేశం అంటే మనకి చెక్ రిపబ్లిక్. అయితే మన ఇండియా నుంచి ఎవరు పార్టిసిపేట్ చేస్తారంటే ఇక్కడ సో మనకి టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి జరగలేదని చెప్పాను కదా. సో ఇక్కడ మనకి ఎవరైతే ఫిఫ్టీ ఎయిత్ ఎడిషన్ షినీ శెట్టి ఎవరైతే ఉన్నారో ఈ మహిళ మన భారతదేశం తరఫున పార్టిసిపేట్ చేసింది. సో నెక్స్ట్ జరిగే మిస్ వరల్డ్ పోటీల్లో ఎవరు పార్టిసిపేట్ చేస్తారంటే మనకి నందిని గుప్తా అవుతారు. మిస్ ఇండియాలో ఎవరైతే విన్నర్ అవుతారో వాళ్ళు మిస్ వరల్డ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. సో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జరిగిన మిస్ వరల్డ్ పోటీలకి మన భారతదేశం తరఫున పోటీ చేసింది ఎవరంటే మనకి సినీ శెట్టి.
సో విన్నర్ వచ్చేసరికి మనకి క్రిస్టినా పిస్కోవా అనే మహిళకి చెక్ రిపబ్లిక్ దేశం. సో ఈమెకి మనకి మిస్ వరల్డ్ వచ్చింది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. అయితే భారతదేశం నుంచి ఎంతమందికి వచ్చిందంటే ఆరుగురు మహిళలకు వచ్చింది. సో వీళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ స్టార్ట్ చేసింది ఎప్పుడు, ఎంతమంది భారతీయులకు వచ్చింది, రీసెంట్గా ఎవరికి వచ్చింది అనేది చూసుకుంటే సరిపోతుంది. సో అయితే సెవెంటీ ఫస్ట్ ఎడిషన్ మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఢిల్లీలో జరిగింది. అయితే ఇండియాలో జరగడం ఇది second time. Already first time మనకి నైన్టీన్ నైంటీ సిక్స్లో ఒకసారి జరిగింది. సో అది కూడా గుర్తుపెట్టుకోండి. సో దాని తర్వాత మనకి మిస్ దివా. సో మిస్ దివా పోటీలు మనకి టూ థౌజండ్ థర్టీన్ నుంచి జరుగుతుంది. సో మనకి ఎక్కడ ఇస్తారంటే మనకి ముంబైలో ఇస్తారు. సో లెవెన్త్ ఎడిషన్ మనకి రీసెంట్గా జరిగింది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో శ్వేతా శారద, చండీగఢ్ రాష్ట్రానికి సంబంధించిన మహిళ. సో అదొక్క పేరు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది, లెవెన్త్ ఎడిషన్. సో దాని తర్వాత మనకి మిస్ యూనివర్స్. సో మనకి నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి జరుగుతుంది. సో ఎప్పటివరకు మిస్ యూనివర్స్ కిరీటం దక్కించుకున్న భారతీయ మహిళలు ఎంతమంది ఉన్నారంటే ముగ్గురు మహిళలు ఉన్నారు. అందులో మనకి నైన్టీన్ నైన్టీ ఫోర్లో సుష్మితా సేన్కి వచ్చింది, టూ థౌజండ్ ఇయర్లో లారా దత్తా, టూ థౌజండ్ ట్వంటీ వన్లో హర్నాజ్ సంధు అనే మహిళకు వచ్చింది. సో నైన్టీన్ నైన్టీ ఫోర్లో సుష్మితా సేన్, టూ థౌజండ్లో లారా దత్తా, టూ థౌజండ్ ట్వంటీ వన్లో హర్నాజ్ సంధు అనే మహిళలు. సో ఈ ముగ్గురు మహిళలకి మనకి మిస్ యూనివర్స్ అనే టైటిల్ వచ్చింది. సో మనకి రీసెంట్గా సెవెంటీ సెకండ్ ఎడిషన్ ఎక్కడ జరిగిందంటే మనకి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఎల్ సాల్వడర్ అనేది మనకి హోస్ట్ కంట్రీ. అయితే two thousand twenty three winner ఎవరంటే మనకి షెన్నీస్ పలాషియోస్. ఈ షెన్నీస్ పలాషియోస్ అనే మహిళది నికరాగ్వా అనే దేశం. సో ఏమికి మనకి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మిస్ యూనివర్స్ టైటిల్ వచ్చింది. అయితే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో భారతదేశం నుంచి పార్టిసిపేట్ చేసింది ఎవరంటే మనకి శ్వేతా శారద. సో మిస్ దివా టైటిల్ ఎవరికైతే వస్తుందో సో వాళ్ళు మనకి మిస్ యూనివర్స్లో పార్టిసిపేట్ చేయొచ్చు. సో ఇది మనకి బ్యూటీ అవార్డ్స్కి సంబంధించి అందాల పోటీలు. సో అందాల పోటీలు అన్నప్పుడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మెయిన్గా మనం ఈ ఫోర్ అవార్డ్స్ గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ చూసుకోండి, Miss India fifty ninth edition Nandini Gupta two thousand twenty three Rajasthan. So Miss World వచ్చేసరికి సెకండ్ నేను ఇక్కడ ఆల్రెడీ ఇచ్చాను, అప్డేట్ చేశాను. సో మిస్ వరల్డ్ వచ్చేసరికి క్రిస్టినా పిస్కోవా, చెక్ రిపబ్లిక్ దేశం, సెవెంటీ సెకండ్ ఎడిషన్ ఇక్కడ seventy second edition two thousand twenty ఫోర్లో. అదే మిస్ దివా అయితే లెవెన్త్ ఎడిషన్, మిస్ యూనివర్స్ అయితే seventy second edition. So Miss Diva వచ్చేసరికి శ్వేతా శారద చండీగఢ్, తర్వాత two thousand twenty three Sheynnis Palacios Miss Universe అయితే నికరాగ్వా. సో ఇది మనకి అందాల పోటీలకు సంబంధించి. సో దీని తర్వాత మనకి ఆస్కార్ అవార్డ్స్ గురించి చూద్దాం. సో మనకి ఆస్కార్ అవార్డ్స్ అనేవి సో రీసెంట్గా నైంటీ సిక్స్త్ ఆస్కార్ అవార్డ్స్ కూడా మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇచ్చారు. అయితే మీకు ఇక్కడ ఈ వీడియోలో నేను బేసిక్స్ చెప్పుకుంటున్నాం కాబట్టి అసలు ఆస్కార్ అవార్డ్స్ గురించి మన భారతీయులకు ఎంతమందికి వచ్చింది, ఏ రోజు ఇస్తారు, ఎవరు ఇస్తారనేది చూసుకుంటే, సో కరెంట్ అఫైర్స్కి సంబంధించి నేను దీంట్లో యాడ్ చేయకుండా నేను అవి సపరేట్గా ఒక వీడియో చేస్తాను దానికి సంబంధించి.
సో ప్రస్తుతానికి మనం ఆస్కార్ అవార్డ్స్ అనేది అసలు ఏంటని చూద్దాం. అయితే ప్రపంచంలో సినిమా రంగంలో ఇచ్చే అత్యున్నత పురస్కారం ఏంటంటే మనకి ఆస్కార్ అవార్డ్స్. సో ఆస్కార్ అవార్డ్స్ మనకి భారతదేశంలో అయితే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. ఈ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుని ఎప్పుడు ప్రారంభించారు? నైన్టీన్ సిక్స్టీ నైన్లో ప్రారంభించారు. ఇది భారతదేశంలో సినిమా రంగంలో ఇచ్చే అత్యున్నత పురస్కారం, ఆల్రెడీ మనం చెప్పుకున్నాం వీడియోలో. అయితే ప్రపంచంలో సినిమా రంగంలో ఇచ్చే అత్యున్నత పురస్కారం వచ్చేసరికి మనకి ఆస్కార్ అవార్డు. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో Dadasaheb Phalke award two thousand twenty three ఇయర్కి సంబంధించి ఎవరికి వచ్చింది అనేది కామెంట్ చేయండి. సో ఇది మనకి ఆస్కార్ అవార్డు ప్రపంచంలో సినిమా రంగంలో ఇచ్చే అత్యున్నత పురస్కారం. ఎప్పటి నుంచి అవార్డు ఇస్తున్నారంటే మనకి నైన్టీన్ ట్వంటీ నైన్ నుంచి అవార్డు అనేది ఇస్తున్నారు. ఎన్ని రంగాల్లో ఇస్తారంటే మనకి ట్వంటీ ఫోర్ కేటగిరీస్లో ఆస్కార్ అవార్డ్స్ అనేవి ఇస్తారు. సో మనకి ప్రతిదానికి ఒక ఆర్గనైజేషన్ ఉంటుంది కదా, ఇలా మనకి ఆస్కార్ అవార్డ్స్ ఇచ్చే సంస్థ ఏంటంటే Academy of Motion Picture Arts and Science, A M P A S అనే ఒక ఆర్గనైజేషన్ ఉంటుంది. సో ఇది ఎక్కడ ఇస్తారంటే మనకి అమెరికా అమెరికా దేశంలో కాలిఫోర్నియా రాష్ట్రంలో లాస్ ఏంజల్స్ నగరంలో డాల్బీ థియేటర్లో మనకి ఈ ఆస్కార్ అవార్డ్స్ అనేవి ప్రతి సంవత్సరం ఇస్తారు. సో మనకి ఎక్కడ ఇస్తారంటే ప్రతి సంవత్సరం అమెరికా దేశంలో కాలిఫోర్నియా రాష్ట్రంలో లాస్ ఏంజల్స్ అనే నగరంలో డాల్బీ థియేటర్లో మనకి ఈ ఆస్కార్ అవార్డ్స్ అనేవి ఇస్తారు. అయితే ఇంతవరకు ఆస్కార్ అవార్డు పొందిన భారతీయుల సంఖ్య ఎంత అంటే మనకి తొమ్మిది మంది అని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఎన్ని ఆస్కార్ అవార్డులు వచ్చాయంటే మనకి ఎయిట్ ఆస్కార్ అవార్డ్స్ అనేవి వచ్చాయి. సో ఆస్కార్ అవార్డులు అయితే ఎయిట్ వచ్చాయి. పర్సన్స్ పరంగా మనకి తొమ్మిది మంది వ్యక్తులకి ఆస్కార్ అవార్డు అనేది వచ్చింది. సో వాళ్ళు ఎవరెవరు అనేది చూసుకుందాం. అయితే మనకి ఎక్కువ ఆస్కార్ అవార్డులు పొందిన చిత్రాలు తీసుకుంటే బెనహర్ అనే చిత్రానికి, టైటానిక్ అనే చిత్రానికి, the Lord of the Rings అనే చిత్రానికి పదకొండు ఆస్కార్ అవార్డులు వచ్చినాయి. సో నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో బెనహర్ అనే మూవీకి లెవెన్ ఆస్కార్ అవార్డ్స్ వచ్చాయి. నైన్టీన్ నైంటీ సెవెన్లో టైటానిక్ అనే మూవీకి కూడా లెవెన్ ఆస్కార్ అవార్డ్స్ వచ్చాయి. టూ థౌజండ్ ఫోర్లో the Lord of the Rings అనే చిత్రానికి కూడా మనకి లెవెన్ అవార్డ్స్ వచ్చాయి. సో నేను మీకు లెవెన్ అంటే నేను తెలియని వాటిని తెలిసిన వాటితో లింక్ చేసుకోవచ్చు జీకేలో అని చెప్పాను కదా. సో మనకి లెవెన్ మీద మీకు నేను చాలాసార్లు చెప్పుంటా. హాకీలో కూడా మనకి లెవెన్ మెంబర్సే ఉంటారు, క్రికెట్ క్రికెట్లో కూడా లెవెన్ మెంబర్సే ఉంటారు, ఫుట్బాల్లో కూడా మనకి లెవెన్ మెంబర్సే ఉంటారు. అయితే మనకి గుజరాత్కి కానీ ఆంధ్రప్రదేశ్కి కానీ మధ్యప్రదేశ్కి కానీ రాజ్యసభ స్థానాలు కూడా మనకి లెవెనే ఉంటాయి. మనకి లెవెన్త్ ఇస్రో చైర్మన్ ఎవరంటే మనకి సోమనాథ్ మనకి eleventh ISRO chairman. Two thousand twenty త్రీలో ఎంతమందికి నోబెల్ అవార్డ్స్ వచ్చినాయి అంటే మనకి పదకొండు మందికి నోబెల్ అవార్డ్స్ వచ్చాయి, two thousand twenty three Nobel awards. So అదేవిధంగా మనకి ఆస్కార్ అవార్డ్స్ పదకొండు అవార్డులు అంటే ఎక్కువ అవార్డులు పొందిన చిత్రాలు తీసుకుంటే బెనహర్ అనే చిత్రానికి, టైటానిక్ అనే చిత్రానికి, the Lord of the Rings అనే చిత్రానికి గాను సో మనకి ఆస్కార్ అవార్డ్స్ లెవెన్ వచ్చాయి.
అలా మనకి లెవెన్త్ ప్రెసిడెంట్ ఎవరు మనకి ఏపీజే అబ్దుల్ కలాం. సో ఇలా మనకి లెవెన్ అన్నప్పుడు ఈ పాయింట్స్ అన్ని గుర్తు రావాలి. So Jnanpith award prize money ఎంత ఇస్తారు మనకి? లెవెన్ ల్యాక్స్ ఇస్తారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఎడారి ఎక్కడుంది మనకి? ఆఫ్రికా ఖండంలో ఉంటుంది, సహారా ఎడారి. ఈ సహారా ఎడారి మనకి ఎన్ని దేశాల్లో ఉంటుంది అంటే మనకి పదకొండు దేశాల్లో ఉంటుంది. సో ఆఫ్రికాలో ఉండే ఎడారి మనకి సహారా ఎడారి, ప్రపంచంలోనే అతిపెద్ద ఎడారి. సో అది కూడా మనకి పదకొండు దేశాల్లో ఉంటుంది. సో ఇక్కడ మనకి హాకీలో పదకొండు మంది ప్లేయర్స్ ఉన్నారు, క్రికెట్లో పదకొండు మంది ఉంటారు, ఫుట్బాల్లో కూడా పదకొండు మంది ఉంటారు. సో గుజరాత్కి, ఆంధ్రప్రదేశ్కి, మధ్యప్రదేశ్కి రాజ్యసభ స్థానాలు పదకొండే ఉంటాయి. ఇస్రో పదకొండవ చైర్మన్ సోమనాథ్. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నోబెల్ అవార్డ్స్ పదకొండు మందికి వచ్చాయి. సో ఆస్కార్ అవార్డ్స్ పదకొండు అవార్డులు పొందిన చిత్రాలు మూడు ఉన్నాయి, Ben-Hur, Titanic, the Lord of the Rings. పదకొండో రాష్ట్రపతి మనకి A P J Abdul Kalam. Jnanpith award prize money eleven lakhs ఇస్తారు. సో ఆఫ్రికాలో ఉండే అతిపెద్ద ఎడారి సహారా ఎడారి, ప్రపంచంలోనే ఇది అతిపెద్ద ఎడారి, ఇది పదకొండు దేశాల్లో ఉంటుంది. సో ఇలా మనకి లెవెన్ అన్నప్పుడు ఈ పాయింట్స్ అన్ని గుర్తు రావాలి. అదే మనకి నోబెల్ అవార్డ్స్ యొక్క ప్రైజ్ మనీ ఎంత? సో లెవెన్ మిలియన్స్ క్రోనా క్రోనాస్ ఇస్తారు. సో క్రోనా అంటే మనకి స్వీడిష్ క్రోనాస్ ఇస్తారనమాట. సో స్వీడన్ కరెన్సీ వచ్చేసరికి krona. So eleven millions kronas ఇస్తారు నోబెల్ అవార్డు యొక్క ప్రైజ్ మనీ. ఒకప్పుడు టెన్ మిలియన్స్ ఇచ్చేవాళ్ళు, సో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో పెంచారనమాట. సో లెవెన్ మిలియన్స్ ఇస్తున్నారు. సో ఇలా మనకి లెవెన్ అన్నప్పుడు నోబెల్ అవార్డు యొక్క ప్రైజ్ మనీ కూడా గుర్తు రావాలి, జ్ఞానపీఠ అవార్డు ప్రైజ్ మనీ కూడా గుర్తు రావాలి. స్వీడన్కి ఐస్లాండ్కి స్వీడన్కి ఐస్లాండ్కి కరెన్సీ ఏంటంటే మనకి స్వీడన్ ఐస్లాండ్ కరెన్సీ ఏంటంటే మనకి క్రోనా. అదే క్రోన్ అయితే మనకి డెన్మార్క్, నార్వే. క్రోన్ అయితే డెన్మార్క్ దేశానికి, నార్వే దేశానికి కరెన్సీ క్రోన్. సో రెండింటికి తేడా చూసుకోండి, ఈ ఏ తేడా ఉంటుంది. క్రోన్ అయితే డెన్మార్క్, నార్వే, క్రోనా అయితే ఐస్లాండ్, స్వీడన్. సో ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. అయితే ఆస్కార్ అవార్డు పొందిన భారతీయ వ్యక్తి లేదా ఏకైక భారతీయ మహిళ భాను అతియా. సో ఏకైక కాదు, మనకి రీసెంట్గా కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఆస్కార్ అవార్డ్స్ వచ్చాయి కాబట్టి సో ఆస్కార్ అవార్డు పొందిన భారతీయ ఫస్ట్ ఫస్ట్ పర్సన్ అన్న ఫస్ట్ ఉమెన్ అన్న మీరు భాను అతియా పేరు గుర్తుపెట్టుకోవాలి. రెండు ఆస్కార్ అవార్డులు పొందిన తొలి భారతీయుడు ఎవరంటే మనకి ఏఆర్ రెహమాన్. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు, ఆస్కార్ అవార్డు పొందిన భారతీయులు వచ్చేసరికి సత్యజిత్ రే, గుల్జర్. సో వీళ్ళిద్దరికీ కూడా దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చింది, ఆస్కార్ అవార్డు వచ్చింది. అయితే మనకి భాను అతియాకి ఏ సంవత్సరంలో ఫస్ట్ ఆస్కార్ అవార్డు వచ్చిందంటే సో ఇక్కడ చూసుకోవచ్చు. సో ఆస్కార్ అవార్డు పొందిన భారతీయులు వీళ్ళే ఉన్నారు. సో మనకి నైన్టీన్ ఎయిటీ త్రీలో యాభై ఐదవ ఆస్కార్ అవార్డులో మనకి భాను అతియాకి బెస్ట్ కాస్ట్యూమ్ డిజైనర్, ఉత్తమ కాస్ట్యూమ్ డిజైనర్ అనే కేటగిరీలో మనకి అవార్డు వచ్చింది. సో ఏ చిత్రానికి వచ్చిందంటే గాంధీ చిత్రానికి వచ్చిందనమాట. సో ఇక్కడ మీకు ఇయర్స్ పరంగా తీసుకున్నప్పుడు ఒకటి నైన్టీన్ ఎయిటీ త్రీ వస్తుంది. So nineteen eighty three. So దాని తర్వాత మీరు గుర్తుపెట్టుకోవాల్సింది నైన్టీన్ నైంటీ టూ. సో దాని తర్వాత వరుసగా మనకి ఫోర్ ఫోర్ ఇయర్స్ కూడా మనకి టూ థౌజండ్ నైన్లోనే ఉన్నాయి. టూ థౌజండ్ నైన్ తర్వాత మనకి టూ థౌజండ్ ట్వంటీ త్రీ.
సో ఇక్కడ మీకు ఈ two thousand nine two thousand twenty three ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ అయ్యేది మనకి nineteen eighty three nineteen ninety two. So అక్కడ మనకు తెలిసిన పాయింట్కి నేను కనెక్ట్ చేస్తా చూడండి. సో నైన్టీన్ ఎయిటీ త్రీ అంటే అందరికీ గుర్తుండే ఒక పాయింట్ ఏంటంటే, సో క్రికెట్ వరల్డ్ కప్లో మన ఇండియా కప్ వచ్చింది ఫస్ట్ టైం మనకి నైన్టీన్ ఎయిటీ త్రీలో. క్రికెట్ వరల్డ్ కప్ స్టార్ట్ అయింది ఎప్పుడు? క్రికెట్ వరల్డ్ కప్ స్టార్ట్ అయింది మనకి నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో. సో ఇక్కడ ఒకసారి చెప్తున్నా చూడండి, క్రికెట్ వరల్డ్ కప్ మనకి స్టార్ట్ అయింది అయితే nineteen seventy five. So nineteen seventy ఫైవ్లో ఎక్కడ జరిగిందంటే ఇంగ్లాండ్లో జరిగింది. సో ఇంతవరకు మనకి పదమూడు సార్లు జరిగింది. ఆ పదమూడోది మనకి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇండియాలో జరిగితే, సో ఈ విన్నర్ ఎవరంటే మనకి ఆస్ట్రేలియా, రన్నర్ ఎవరంటే మనకి ఇండియా. నెక్స్ట్ మనకి ఎక్కడ జరగబోతుంది? టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో సౌత్ ఆఫ్రికా, నమీబియా, జింబాబ్వే మూడు దేశాల్లో జరగబోతుంది. ఎక్కువ కప్ వచ్చింది ఎవరికి? మనకి ఆస్ట్రేలియాకి. ఆస్ట్రేలియాకి ఎన్నిసార్లు వచ్చింది? ఆరు సార్లు వచ్చింది. ఇండియాకి ఎన్నిసార్లు వచ్చింది? రెండు సార్లు వచ్చింది. ఆ రెండు సార్లు ఎప్పుడెప్పుడు వచ్చిందంటే మనకి నైన్టీన్ ఎయిటీ త్రీలో ఒకసారి వచ్చింది, టూ థౌజండ్ లెవెన్లో ఒకసారి వచ్చింది. సో స్టార్ట్ చేసిందేమో నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఇంగ్లాండ్. ఇంతవరకు ఎన్ని ఎడిషన్లు జరిగినాయి అంటే పదమూడు సార్లు జరిగింది. ఆ పదమూడోది టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఇండియాలో జరిగింది. ఆ విన్నర్ ఆస్ట్రేలియా అయితే రన్నర్ ఇండియా. సో నెక్స్ట్ జరగబోయేది సౌత్ ఆఫ్రికా, నమీబియా, జింబాబ్వే. ఒకసారి చూడంగానే ఎలా గుర్తుపెట్టుకోవచ్చు? సౌత్ ఆఫ్రికా, నమీబియా, జింబాబ్వే అనే దేశాలు ఆఫ్రికా ఖండంలో పక్క పక్కనే ఉంటాయి. విజువలైజేషన్, సో మ్యాప్ పాయింటింగ్ లేకుండా మీరు కరెంట్ అఫైర్స్ని ఎప్పటికీ గుర్తుపెట్టుకోలేరు. ఇక్కడ కరెంట్ అఫైర్స్ అనేది ఒక అబద్ధం. సో ప్రతి ఎవ్రీ ఫోర్ ఇయర్స్కి ఎక్కడోకట్ట వరల్డ్ కప్ అనేది జరుగుతూనే ఉండిద్ది. సో ఆల్రెడీ మనకు తెలిసిన ఏదో ఒక దేశాల్లో జరుగుతూ ఉంటాయి. ఆ దేశాలు మనకు తెలిసినప్పుడు అలా రెండు మూడు దేశాలు వస్తున్నాయి అంటే మ్యాక్సిమం అవి పక్క పక్కనే ఉంటాయి దేశాలు. సో ఏదో ఆస్ట్రేలియాలో ఒక మ్యాచ్ జరిగి, మళ్ళీ నెక్స్ట్ ఏషియాలో ఒక మ్యాచ్ జరిగి, యూరోప్లో ఒక మ్యాచ్ జరిగి, ఉత్తర అమెరికాలో ఒక మ్యాచ్ అలా జరగవు కదా. సో ఆ దేశాలు మ్యాక్సిమం పక్క పక్కనే ఉంటాయి. ఇప్పుడు మొన్న హాకీ వరల్డ్ కప్ కూడా ఇండియాలో జరిగింది. విన్నర్ ఎవరంటే జర్మనీ, రన్నర్ బెల్జియం. సో మళ్ళీ నెక్స్ట్ హాకీ వరల్డ్ కప్ ఎక్కడ జరుగుతుంది? బెల్జియం, నెదర్లాండ్లో జరుగుతుంది. అక్కడ మూడు దేశాల పేర్లు వచ్చినాయి, జర్మనీ, బెల్జియం, నెదర్లాండ్. ఈ మూడు దేశాలు యూరోప్ ఖండంలో పక్క పక్కనే ఉంటాయి. మీకు మీరు అది చదివేటప్పుడు, ఆ కరెంట్ అఫైర్స్ నేర్చుకునేటప్పుడు ఆ దేశాలు ఎక్కడుంటే మీకు తెలియకపోవటం వల్ల మీరు చదివింది మీకు గుర్తుండదు. ఇక్కడ మీకు లాజిక్ ఏంటంటే మీకు అర్థమవుతుందని ఫీల్ అవుతారు, కానీ అది మీకు ఎప్పటికీ గుర్తుండదు. అలా గుర్తుండాలి అంటే బేసిక్స్ నేర్చుకోవాలి. ఆ దేశాలు మూడు పక్క పక్కనే ఉంటాయి అని తెలిస్తే ఒకసారి చూసినప్పుడు మీకు అది గుర్తుంటుంది. అలా మనకి టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో సౌత్ ఆఫ్రికా, నమీబియా, జింబాబ్వే దేశాల్లో మనకి క్రికెట్ వరల్డ్ కప్ జరుగుతుంది. సో ఇలా మనకి ఇండియాకి టూ టైమ్స్ కప్ వస్తే అందులో నైన్టీన్ ఎయిటీ త్రీలో ఫస్ట్ టైం కప్ వచ్చింది. అదే నైన్టీన్ ఎయిటీ త్రీలో మనకి భాను అతియాకి బెస్ట్ కాస్ట్యూమ్ డిజైనర్గా అనే కేటగిరీలో గాంధీ అనే చిత్రానికి కూడా ఆస్కార్ అవార్డు వచ్చింది. సో అలా లింక్ చేసుకోవచ్చు మనం. అదే నైన్టీన్ ఎయిటీ త్రీలో మనకి యునెస్కో గుర్తింపు ఇచ్చిన చారిత్రక కట్టడాలు. అసలు భారతదేశంలో ఫస్ట్ యునెస్కో గుర్తింపు ఇచ్చింది నాలుగు ప్రాంతాలకి నైన్టీన్ ఎయిటీ త్రీలో. అందులో ఒకటి తాజ్మహల్ ఉంది, ఆగ్రా కోట ఉంది, అజంతా గుహలు ఉన్నాయి, ఎల్లోరా గుహలు ఉన్నాయి. ఈ అజంతా గుహలు, ఎల్లోరా గుహలు మహారాష్ట్రలో ఉంటే తాజ్మహల్, ఆగ్రా కోట ఉత్తరప్రదేశ్లో ఉన్నాయి. ఈ నాలుగు ప్రాంతాలకి మనకి నైన్టీన్ ఎయిటీ త్రీలో యునెస్కో గుర్తింపు వచ్చింది. యునెస్కో యునెస్కో ఎక్కడుండేది ప్రధాన కార్యాలయం? ఫ్రాన్స్ ప్యారిస్లో ఉంటుంది. ఫ్రాన్స్ ప్యారిస్. ఇది ఎప్పుడు ఏర్పడింది మనకి? నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో ఏర్పడింది. యుఎన్ఓ ఎప్పుడు ఏర్పడింది? నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో ఏర్పడింది. యునెస్కో ఎప్పుడు ఏర్పడింది? నైన్టీన్ ఫార్టీ ఫైవ్లోనే ఏర్పడింది. ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ ఎప్పుడు ఏర్పడింది? నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో ఏర్పడింది. యుఎన్ఓ అయితే అక్టోబర్ ట్వంటీ ఫోర్ ఏర్పడితే యునెస్కో అయితే నవంబర్ సిక్స్టీన్ ఏర్పడింది. ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ అయితే అక్టోబర్ సిక్స్టీన్ ఏర్పడింది. సో ఇలా మీరు లింక్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ మనకి nineteen ninety two. So nineteen ninety టూలో మనకి గుర్తుండే పాయింట్ ఏంటంటే ప్రాజెక్ట్ ఎలిఫెంట్ అనే పథకాన్ని నైన్టీన్ నైన్టీ టూలోనే ప్రారంభించారు. So project elephant nineteen ninety two. So భారతదేశంలో ముప్పై మూడు ఏనుగుల సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి. సో భారత జాతీయ వారసత్వ జంతువు కూడా ఏనుగే. సో మన మన ఏదైతే జాతీయ పార్టీలు ఉన్నాయో అందులో బహుజన్ సమాజ్ పార్టీ సింబల్ కూడా మనకి ఎలిఫెంటే ఉంటుంది. సో జా జాతీయ భారత రాజ్యాంగం యొక్క చిహ్నం కూడా ఐరావతం, ఏనుగని పిలుస్తాము. సో భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉంటే అందులో కర్ణాటక రాష్ట్ర జంతువు ఏనుగే, కేరళకి జార్ఖండ్ రాష్ట్ర జంతువులు కూడా ఏనుగే. అంటే మొత్తం భారతదేశంలో మూడే మూడు రాష్ట్రాలకి స్టేట్ యానిమల్ ఎలిఫెంట్ ఉంటుంది: కర్ణాటక, కేరళ, జార్ఖండ్. జాతీయ వారసత్వ జంతువు ఏనుగు. తెల్ల ఏనుగుల దేశం అంది ఏంటంటారు? థాయిలాండ్ అంటారు. సో యునెస్కో గుర్తింపు ఇచ్చిన గుహలు నాలుగు గుహలు ఉంటే అందులో ఎలిఫెంటా గుహలు కూడా ఉన్నాయి. సో అలా మనకి ఎలిఫెంటా కేవ్స్ ఎక్కడ ఉంటాయి అంటే మహారాష్ట్రలో ఉంటాయి. అదే ఎలిఫెంట్ ఐలాండ్ ఎక్కడ ఉందంటే మహారాష్ట్రలో ఉంది. ఎలిఫెంటా వాటర్ ఫాల్ ఎక్కడ ఉందంటే మనకి మేఘాలయలో ఉంటుంది. తెల్ల ఏనుగుల దేశం అని ఏ దేశాన్ని పిలుస్తారు? థాయిలాండ్ దేశాన్ని పిలుస్తారు. వెయ్యి ఏనుగుల దేశం అని ఏ దేశాన్ని పిలుస్తారు? లావోస్ని పిలుస్తారు. సో ఇలా మనకి ఎలిఫెంట్ అన్నప్పుడు అవన్నీ గుర్తురావాలి. అసలు ప్రాజెక్ట్ ఎలిఫెంట్ పథకాన్ని ప్రారంభించింది నైన్టీన్ నైన్టీ టూలో. అదే ప్రాజెక్ట్ టైగర్ అయితే మనకి నైన్టీన్ సెవెంటీ త్రీలో. సో ఇలా తెలియని దాన్ని మీకు ఏదైతే తెలుసో దానికి కనెక్టివిటీ చేసుకుంటూ గుర్తుపెట్టుకోవాలి. సో ఇలా మనకి నైన్టీన్ నైన్టీ టూ అంటే మనకి Oscar life time achievement award. So కేటగిరీస్తో సంబంధం లేకుండా ఇది ఒక జీవిత సాఫల్య పురస్కారం. So life time achievement award మనకి సత్యజిత్ రేకి వచ్చింది, నైన్టీన్ నైన్టీ టూలో వచ్చింది. అదే టూ థౌజండ్ నైన్లో తీసుకుంటే మనకి ఫోర్ అవార్డ్స్ వచ్చాయి. అందులో మనకి టూ కేటగిరీస్లో మనకి ఏఆర్ రెహమాన్కి వచ్చింది. సో జయహో సాంగ్ కాను ఉత్తమ గీతం అనే కేటగిరీ, ఉత్తమ సంగీతం అనే category. So slum dog millionaire అనే సినిమాకి, సో నాలుగు అవార్డులు కూడా స్లమ్ డాగ్ మిలీనియర్ అనే చిత్రానికి వచ్చాయి. సో ఇక్కడ మనకి ఏఆర్ రెహమాన్, గుల్జర్, రసూల్ అనే వ్యక్తి. సో ఇక్కడ సింపుల్గా మీరు బి సాగర్ అని గుర్తుపెట్టుకోవచ్చు, బి సాగర్.
సో బి సాగర్ అని గుర్తుపెట్టుకుంటే భాను అతయ్య, సత్యజిత్ రే, ఏఆర్ రెహమాన్, గుల్జర్, మళ్ళీ ఏఆర్ రెహమాన్, రసూల్. సో ఇలా మనకి ఈ అవార్డ్స్ అన్ని గుర్తుపెట్టుకోవచ్చు. So two thousand twenty three అనేది మ్యాక్సిమం అందరూ చూసే ఉంటారు కాబట్టి దానికంటే ప్రీవియస్ ఉన్న అవార్డ్స్ అన్నీ కూడా మీరు బి సాగర్ అని గుర్తుపెట్టుకుంటే so Bhanu Athaiya nineteen eighty three, Satyajit Ray nineteen ninety two. So దాని తర్వాత వచ్చే ప్రతిదీ ఏఆర్ రెహమాన్ కానీ, గుల్జర్ కానీ, మళ్ళీ ఏఆర్ రెహమాన్, సో రసూల్ అనే వ్యక్తి. సో ఈ నాలుగు కేటగిరీస్లో మనకి so nineteen ninety two thousand నైన్లో వచ్చాయి. So eighty first Oscar awards అవి. సో గుల్జర్కి దేనికి ఉత్తమ గీతం జయహో సాంగ్కి స్లమ్ డాగ్ మిలీనియర్ అనే చిత్రానికి వచ్చింది. సో రసూల్ అనే వ్యక్తికి కూడా సౌండ్ మిక్సింగ్ అనే కేటగిరీలో స్లమ్ డాగ్ మిలీనియర్ అనే చిత్రానికి సో టూ థౌజండ్ నైన్లో ఒకే ఒక సినిమాకి నాలుగు ఆస్కార్ అవార్డులు వచ్చాయి. సో దాని తర్వాత టూ థౌజండ్ ట్వంటీ త్రీ తీసుకుంటే ఎంఎం కీరవాణి, చంద్రబోస్కి, సో వీళ్ళిద్దరు కలిపి బెస్ట్ ఒరిజినల్ సాంగ్ అనే కేటగిరీలో నాటు నాటు సాంగ్కి త్రిబుల్ ఆర్ సినిమాకి ఆస్కార్ అవార్డు వచ్చింది. సో అందరికీ తెలిసిన విషయమే. సో మనకి అదే టూ థౌజండ్ ట్వంటీ త్రీలోనే బెస్ట్ డాక్యుమెంటరీ షార్ట్ సబ్జెక్ట్ కేటగిరీలో మనకి the elephant whisperers అనే మూవీకి కాను సో వీళ్ళిద్దరికి కార్తీక్ గోసాల్వెస్, గునీత్ మోంగా, సో ఇద్దరు మహిళలకి కూడా సో the elephant whisperers అనే చిత్రానికి కాను బెస్ట్ డాక్యుమెంటరీ షార్ట్ సబ్జెక్ట్ కేటగిరీలో మనకి ఈ ఆస్కార్ అవార్డు అనేది వచ్చింది. సో మనకి ఇక్కడ పర్సన్స్ పరంగా లెక్కేస్తే మనకి ఇక్కడ సో ఒకసారి చూడండి, Bhanu Athaiya, Satyajit Ray, A R Rahman A R Rahman, Gulzar, Rasool, M M Keeravani, Chandrabose, Karthik Gonsalves, Guneet Monga. So persons పరంగా తీసుకుంటే మనకి తొమ్మిది మంది వ్యక్తులు ఆస్కార్ అవార్డ్స్ అనేవి వచ్చిందన్నమాట భారతీయులకి. అదే అవార్డ్స్ పరంగా తీసుకుంటే మనకి ఫిఫ్టీ ఫిఫ్త్ ఆస్కార్ అవార్డులో ఒకటి వచ్చింది, నైన్టీన్ నైన్టీ టూలో ఒకటి. సో ఇక్కడ eighty first, four five six seven eight. Awards పరంగా అన్నప్పుడు ఎనిమిది ఆస్కార్ అవార్డులు వచ్చినాయి. ఎనిమిది ఆస్కార్ అవార్డులు ఎంతమంది భారతీయులు పర్సన్స్ పరంగా తీసుకున్నప్పుడు మనకి తొమ్మిది మంది పర్సన్స్ ఉన్నారు ఇక్కడ. సో తొమ్మిది మంది వ్యక్తులు ఉన్నారు. సో అది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అయితే రీసెంట్గా కూడా మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో తొంభై ఆరవ ఆస్కార్ అవార్డ్స్ ఇచ్చారు. సో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇచ్చింది ఏంటి, ninety fifth Oscar awards. Two thousand twenty ఫోర్లో కూడా మనకి నైంటీ సిక్స్ ఆస్కార్ అవార్డ్స్ ఇచ్చారు. అవి ఒకసారి మీరు చూసుకోండి, నేను మళ్ళీ సపరేట్ వీడియో చేస్తాను. సో ఇందులో నేను మీకు ఓన్లీ బేసిక్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే చెప్తున్నా. సో ఆ నైంటీ సిక్స్ ఆస్కార్ అవార్డ్స్ అనేది నేను సపరేట్గా వీడియో చేస్తాను. ఈ క్లాసెస్ అన్నీ అయిపోయిన తర్వాత నేను ఒక వీడియో చేసి పెడతాను. సో మీరు ఒకసారి చూసుకోవచ్చు. అయితే ఇక్కడ మీకుండే క్వశ్చన్స్ ఏంటంటే ఇక్కడ Miss India two thousand twenty three so ఎవరికి వచ్చింది అనేది మీరు కామెంట్లో ఆన్సర్ చేయండి. దాని తర్వాత ఆస్కార్ అవార్డు పొందిన భారతీయుల సంఖ్య సో ఎంతమంది ఉన్నారనేది, సో ప్రతి ఒక్కరు ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో సో ప్రతి ఒక్కరు మీరు ఈ కామెంట్స్ అనేవి చెప్పండి. సో దీని నెక్స్ట్ పార్ట్లో మనకి మిగిలిపోయింది ఏంటంటే మనకి నోబెల్ అవార్డ్స్. సో దీంతో మనకి అవార్డ్స్ అనే టాపిక్ అయిపోతుంది. సో దీని తర్వాత మనం ఫోర్టీన్త్ టాపిక్ అయిపోతే నెక్స్ట్ మనకి ఫిఫ్టీన్త్ టాపిక్ ఏముందో చూద్దాం ఇక్కడ.
సో ఫిఫ్టీన్త్ టాపిక్ వచ్చేసరికి ఐలాండ్స్. సో ఇందులో మీకు అండమాన్ నికోబార్ దీవుల గురించి, అసలు దీవులు అంటే ఏంటి, ఎన్ని దీవులు ఉన్నాయి భారతదేశంలో, అందులో అండమాన్ నికోబార్ దీవులు ఏమేమి ఉన్నాయి, లక్షద్వీపులు ఏమేమి ఉన్నాయి, సో అవన్నీ కూడా మనకి టూ పార్ట్స్ వస్తాయి ఇక్కడ. సో అలా మొత్తం మనకి ఫిఫ్టీ క్లాసెస్ కలిపి హండ్రెడ్ వీడియోస్ వస్తాయి. ఇప్పుడు నెక్స్ట్ మీకు వీడియోలో అవార్డ్స్లో నోబెల్ అవార్డ్స్ గురించి చెప్తాను. అది అయిపోతే మీకు ఇమీడియట్గా ఫిఫ్టీన్త్ టాపిక్ ఐలాండ్స్కి సంబంధించి టూ పార్ట్స్ అనేవి కంప్లీట్ చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ మనకి అవార్డ్స్కి సంబంధించిన వీడియో. సో ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సో అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి. సో ఇంకా ఎవరికన్నా third edition జనరల్ నాలెడ్జ్ book కావాలి అంటే సో అమెజాన్, ఫ్లిప్కార్ట్ లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు డైరెక్ట్గా పర్చేస్ చేయొచ్చు ఆన్లైన్లో. అదేవిధంగా అన్ని బుక్ షాపుల్లో కూడా అందుబాటులో ఉంటుంది. Okay friends, thank you.